మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న pan India movie Vishwambhara. Fantasy డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమా రిలీజ్ విషయంలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. సంక్రాంతి రిలీజ్ అంటూ టీమ్ క్లారిటీ ఇచ్చినా సోషల్ మీడియాలో వాయిదా వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. మరి ఈ వార్తల్లో నిజమెంత? మెగా టీం ఏమంటోంది? ఈ స్టోరీలో చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న fantasy drama Vishwambhara. Bimbisara fame Vasishta దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ షూటింగ్ మొదలైన రోజే 2025 సంక్రాంతి రిలీజ్ అంటూ ప్రకటించారు మేకర్స్. ఆ డెడ్ లైన్ ను రీచ్ అయ్యే స్పీడ్ తోనే షూటింగ్ పనులు కానిచ్చేశారు. రీసెంట్ గా మెగాస్టార్ సిక్ అవ్వడంతో విశ్వంభర రిలీజ్ విషయంలో డౌట్స్ రైజ్ అయ్యాయి. చిరు చికెన్ గున్యాతో బాధపడుతున్నారని, షూటింగ్ ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందన్న ప్రచారం జరిగింది. అంతేకాదు, ఈ ఎఫెక్ట్ రిలీజ్ డేట్ మీద కూడా పడే ఛాన్స్ ఉందన్న వార్తలు రావడంతో ఫ్యాన్స్ లో టెన్షన్ మొదలైంది. వాయిదా రూమర్స్ కు చెక్ పెట్టే ఎక్స్క్లూజివ్ అప్డేట్ ఇచ్చింది చిత్ర యూనిట్. ఒక్క పాట మినహా చిరు పోర్షన్ షూటింగ్ అంతా పూర్తయింది. మిగతా వర్క్ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు జెట్ స్పీడ్ తో వర్క్ చేస్తోంది మూవీ టీం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి డేట్ మిస్ అయ్యే ఛాన్సే లేదంటున్నారు మేకర్స్. మెగా కాంపౌండ్ నుంచి ఇంత కాన్ఫిడెంట్ గా వార్తలు వినిపిస్తుండటంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. సంక్రాంతి పండక్కి పర్ఫెక్ట్ పీస్ రాబోతుందన్న క్లారిటీ రావడంతో ఆల్రెడీ సెలబ్రేషన్ మోడ్ లోకి వెళ్లిపోయారు మెగా అభిమానులు.